సాయిరామ్ అండి, నా పేరు నాగమణి, గాంధీనగర్ ట్యాంక్ బండి వార్తా ఆఫీస్లో ట్యాంక్ బండి. నేను 2 అవర్స్ అక్కడే ఉంటాండి. ప్రతి గురువారం వచ్చి 2 అవర్స్ అక్కడే ఉంటా. మన తల్లిగారింటికి పోయినంత ఫీలింగ్ అంత అటువంటిది ఇచ్చాడు బాబా నాకు. ఒక 1 అవర్ వచ్చి పల్లకి రెడీ చేస్తా, మొత్తం నా చేతుల మీదనే. గత 29 సంవత్సరాలు నడుస్తుంది. అప్పటి నుంచి కూడా ప్రతి గురువారం నాగమణి ఎక్కడ ఉంటుందంటే ఆ సమయానికి అక్కడ ఉంటుంది. చుట్టాలు అందరికి తెలుసు. ఇంకా అంటే అటువంటిది ఇచ్చాడు. ఇంకా నాకు ఇప్పుడు ఎంత పెద్ద వర్షం వచ్చినా నేను వెళ్ళాలి, లేదంటే పల్లకి ఆగిపోతుంది. అంటే మరి నేను ఎంత అదృష్టం చేసుకుంటే అటువంటిది ఇచ్చాడు నాకు. నేను నలుగురు పెట్టా నాలుగు ఫాస్ట్ చేయలేరు అన్నట్టు. నాగమణి వస్తే ఫాస్ట్గా 5 నిమిషాల్లో చేసేస్తుంది అన్నంత నా చేతుల మీదుగా ఆయన చేర్పించుకుంటుండు. అన్ని బాబా పాటలే పాడతా. అప్పటి నుంచి పల్లకి భజన. రాజేష్ గొప్పతనం అంటే మా టెంపుల్లో విగ్రహం ఇచ్చాడు. అప్పటి నుంచి తెలుసు, 18 సంవత్సరాలుగా తెలుసు మాకు. ఆ విగ్రహాన్ని చూసి అసలు ఆ టెంపుల్లో ముందు బాబా దర్శనం చేసుకొని వచ్చి వెనకాల వచ్చి మరీ అవకైపోతారు అందరూ. ఆ నరాలేంది బాబా పిలిస్తే పలుకుతట్టుండు కదా, అప్పుడు మనం బాబాతోటి లేనందుకు ఇప్పుడు బాబా ఇలా ఉన్నాడా వచ్చి ఇంకా ద్వారకామాయిల్ని పల్లకి నేను ద్వారకామాయిలో చేసా. ఈ బాబా కూడా ద్వారకామాయిలో ఉండు. అక్కడికి చూసి అక్కడ జనాలు మొత్తము చాలా ఇదైపోతారు ఆ బాబాను చూసి. అప్పటి నుండి రాజేష్ గారు పరిచయము.